వర్ధనో.
పూర్వార్బంధనామృత్యోర్క్షీయమామృతాత్ స్వాహా.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనో.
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 పూర్వారిబంధనామృత్యోర్క్షీయమామృతాత్ స్వాహా.
ఆయుర్ధ అగ్నే హవిషోరుషానో ఘృత ప్రతీకో ఘృతయోనిరేది ఘృతం పీత్వా మధుచారుగవ్యం విదేవపుత్రామభిరక్షతాదిమాం స్వాహా. ఏతే సహస్రమైదం పాశో మృత్యోర్మృత్యాయ
మృత్యోర్మృత్యాయంతరే తాన్యజ్ఞస్య మాయయా సర్వాన్ యజామయే మృత్యవే స్వాహా మృత్యవే స్వాహా.
యజామహే అందరూ కూడా చెప్పండి. మమ ఉమామహేశ్వర ఉమా నాగలింగేశ్వర కాశీ విశ్వేశ్వర కేదారనాథ బద్రీనాథ అరుణాచలేశ్వర సోమశేఖర మల్లికార్జున స్వామి త్రయంబకేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థే సకల అపమృత్యు భయం నాశయస్తు ఆయుః ఆరోగ్య అభివృద్ధిరస్తు. ఆ వేడి కళ్ళకద్దుకోండి. తథాస్తు. ఉమానాగలింగేశ్వర స్వామి భగవానికి, ఉమానాగలింగేశ్వర స్వామి వరద గోవింద, లక్ష్మీనారాయణ వరద గోవింద, ఉమామహేశ్వర వరద గోవింద, కాశీ విశ్వేశ్వర వరద గోవింద. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. శంభో శంకర భగవానికి, శంభో శంకర భగవానికి, శంభో శంకర భగవానికి. హరి ఓం. మగవాళ్ళు మాత్రము ఐదు సార్లు నెయ్యి వేయండి హోమగుండంలో. ఓం భూ స్వాహ అగ్నయ ఇదన్నమ, భువ స్వాహ వాయవ ఇదన్నమ, సువ స్వాహ భూర్భువ స్వ స్వాహ.
ప్రజాపతయ ఇదన్న మమ.
పూర్ణాహుతి దేవతనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థే చెప్పండి. సకల దోష ప్రాయశ్చిత్త దోష సకల హోమ నష్టద్రవ్య దోష నివారణ అర్థం యథాశక్తి కూష్మాండ బలిదానం పూర్ణాహుతి హోమం హోష్యే.
ఇంకా జాలే.
పూర్ణాహుతి.
అన్న ఈ పుల్లలు
మీ దగ్గర మిగిలిన ద్రవ్యాలు ఉన్నాయి కదా, మిగిలిన ద్రవ్యం ఉందా? దాంట్లోనే పన్నెండు సార్లు నెయ్యి వేయండి. ఆ మిగిలిన ద్రవ్యాలలో మీ ఆడవాళ్ళు పట్టుకున్నారు కదా, దాంట్లో పన్నెండు సార్లు నెయ్యి వేయండి.
ఆ పూలన్నీ ఒక ఒక పక్కన పెట్టు. కింద పోయి కవర్లో పోయి,
హోమగుండం మీద పెట్టు అక్క, గుండం మీద పెట్టు.
కవర్లో పోయి కవర్ ఉంది కదా, ఆ గుండె మీద కాలిపోతాయి.
నెయ్యి
పదకొండు సార్లు లేరి
పన్నెండు సార్లు వేయండి. కూర్చోండి, కూర్చో కూర్చొని వేయండి, చెప్తారు.
మగవాళ్ళు వేయరు నెయ్యి.
చదువుతాడు అయ్యగారు. అది అక్కకి బా, అది అక్కకి నెయ్యి దీని మీద వెయ్యి.
అందరు లేవకండి.
అది అది అక్కకి చెప్తా. నువ్వు ఆ నెయ్యి దాని మీద వెయ్యి, నువ్వు పూర్ణావతి మీద వెయ్యి. నువ్వు కూడా వెయ్యి. పన్నెండు సార్లు వేయరు, పన్నెండు పన్నెండు సార్లు వేయరు.
నాయన అందరూ నెయ్యి పన్నెండు సార్లు. ఏకం ద్వి త్రీణి చత్వారి పంచ షట్ సప్త. నెయ్యి పన్నెండు సార్లు వేయాలి. అష్టౌ నవ దశమా ఏకాదశ ద్వాదశ ఆర్జం సమబిలం పూరయిత్వా. నాయన అందరూ కూడా లేచి నిలుచొని ఆ యొక్క హోమ ద్రవ్యాన్ని పట్టుకోండి.
అటు పో, ఆ పాట లాడంగా రా,
పట్టుకో.
అటు నుంచి రా.
అందరూ కూడా పన్నెండు సార్లు నెయ్యి వేసి అది పట్టుకున్నారా? మేము స్వాహ అన్నప్పుడు ఆ విస్తరాకు వేయొద్దు, మిగతా ద్రవ్యాలని హోమగుండంలో వేయాలి. పూర్ణాహుతి దేవతాభ్యో నమః. ప్రతివీరద్వాత్మనే గంధం పరికల్పయామి, పుష్పం పరికల్పయామి, ధూపం పరికల్పయామి, దీపం పరికల్పయామి, నైవేద్యం పరికల్పయామి. సంసర్వదత్తాత్మనే సకలోపచారార్థం హరిద్ర కుంకుమ చూర్ణ ద్రవ్యాన్ని సమర్పయామి. ఓం. నాయన బాజా వాళ్ళు ఉంటే బాజా తప్పుడా. మూర్ధానం దివో అరతిం పృథివ్యా వైశ్వనారాయ అజాతమగ్న్యో కవిం సమ్రాజమదితిం జనానాం మాసన్నాపాత్రం జనయంత దేవాః యాః ఫలే నీర్యా అఫలా పుష్పాయాశ్చ పుష్పినేః బృహస్పతి ప్రసూతాం స్థానో ముంచత్వం హసాః సప్తతే యజ్ఞే సమిదః సప్తజిహ్వా సప్తరుషయः సప్తధామ ప్రియాణి సప్తహోత్తాని సప్తధాత్రాణి అయం కృతేన ప్రాపృణేన స్వాహా. పూర్ణాహుతి ముత్తమాంజహోతి సర్వం వై పూర్ణాహుతిః ప్రతిష్టంతి అథో అయం వై పూర్ణాహుతిః. జై బలో యజ్ఞేశ్వర భగవానికి, యజ్ఞేశ్వర భగవానికి, యజ్ఞేశ్వర లింగేశ్వర స్వామి భగవానికి.
జై కాశీ విశ్వనాథేశ్వర స్వామికి. హర నమ పార్వతీపతయే హర హర శంభో శంకర భగవానికి. ఆ అందరూ కూడా ఎక్కడ నిలబడే వాళ్ళు అక్కడే మీ యొక్క హోమగుండం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి.